హాయ్, నమస్తే, welcome back to Sri Venkat, మీ వాణికృష్ణ. ఈ రోజు శనీశ్వర ఆలయాన్ని చూపిస్తున్నాను. ప్రయాగరాజ్ నైనిలో పిఎస్సి కాలనీలో ఉంది. మేము వెళుతూ ఉంటాము. ఎంట్రన్స్ నుండి లోనికి వెళుతుంటేనే శని భగవాన్ కనిపిస్తారు. ప్రత్యేకించి తలుపులు ఉండవు. ఎదురుగా స్వామి కనిపిస్తారు. లోన్ ఇంకా ఉపాలయాలు కూడా ఉన్నాయి. హిందూ పురాణాల ప్రకారం శని భగవాన్ సూర్యుడు ఛాయాదేవికి జన్మించిన పుత్రుడు, యమధర్మరాజుకి సోదరుడు, ఛాయాపుత్రుడు అని మరొక పేరు కూడా ఉంది. ఇక్కడ చూడండి, శనివారం రోజు శనీశ్వరుడికి నూనెతో అభిషేకం చేస్తారు భక్తులు. స్వామి పాదాలకు నమస్కరించి నూనెను రాసుకుంటారు. నల్ల నువ్వులు, పూలమాలలు మరియు జ్యోతి వెలిగించి స్వయంగా పూజ చేస్తారు. నల్ల బట్టలు వేసుకుని ఆలయానికి వెళతారు. నువ్వులుండలు కూడా అందరికీ ఇస్తారు. మన సైడ్ అయితే నువ్వులుండలు చేతికిస్తే భయపడతారు, తీసుకోరు. ఇక్కడ మాత్రం అలా లేదు. అసలు శనీశ్వరుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. మానవులు తనను శనీశ్వర అని పూజిస్తే శని తరపున పరమశివుడు ఆశీస్సులు ఇస్తానని వరం ఇచ్చాడని, శనిగ్రహం శనీశ్వరుడు అయ్యారని పురాణాలు చెప్తున్నాయి. శని భగవాన్ చుట్టూ నవగ్రహాలు, అధిదేవతలు కూడా ఉన్నారు. శని అన్ని జీవులకు న్యాయం చేయడమే శనీశ్వరుడు పాత్ర. మనకు శనీశ్వరుడు పాదాలు స్పర్శ చేసి చెయ్యం. ఇక్కడ మాత్రం నేను చూస్తున్నాను. నవగ్రహాలు కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు, చంద్రుడు, సూర్యుడు, నవగ్రహాలు కనిపిస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ మనకి పంచముఖ ఆంజనేయ స్వామి మూర్తి కూడా ఉంటుంది. హిందువులు శనికి భయపడతారు. భయం పోగొట్టుకోవడానికి ప్రతీకగా భావించే హనుమంతుడు ఆలయాన్ని దర్శిస్తారు. హనుమంతుడిని ఆశీర్వాదం ఉన్నవారు శని కోపం నుండి రక్షించుతారని నమ్ముతారు. మనకి లెఫ్ట్ సైడ్కి వస్తే, రైట్ సైడ్కి వస్తే దుర్గాదేవి మూర్తి ఉంది. అక్కడ కూడా జ్యోతి వెలిగించి పూజ చేస్తారు. కింద గణేష్ మహారాజు కూడా ఉంటారు. మళ్ళా నెక్స్ట్ రైట్ సైడ్కి వెళితే రావి చెట్టు కూడా కనిపిస్తుంది. రావి చెట్టుకు కూడా జ్యోతి వెలిగించి ప్రదక్షిణ చేసి పూజ చేస్తారు. రైట్ సైడ్కి మళ్ళా రైట్ సైడ్కి వస్తే శివలింగం కనిపిస్తుంది. శివలింగం కూడా జ్యోతి వెలిగించి పూజ చేస్తారు. కష్టాలు నష్టాలు ఎదుర్కొంటుంటే ఈ ఆలయానికి వెళ్ళి శనిదేవుణ్ణి పూజించాలని చెబుతారు. దీనివల్ల శని దోషం తొలగిపోయి సమస్యలు పరిష్కారం అవుతాయని భావిస్తారు. శని భగవానుడి వాహనం కాకి మనందరికీ తెలుసు. ఇక్కడ మాత్రం దున్నపోతుంది. ఎందుకో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. శనివారం ఈ సాయంత్రం భక్తులకు కిచిడి కూడా సర్వ్ చేస్తారు. జై హర హర మహాదేవ్. Thank you for all watching Sri Venkat channel. Me Vanikrishna. Please subscribe.